హలో అందరికీ, మహాశివరాత్రి కదా, మహాశివరాత్రి మహత్యం గురించి వీడియో చేస్తున్నాను. స్కిప్ మాత్రం చెయ్యొద్దు. దేవతలు రాక్షసులు అమృతం కొరకు క్షీరసాగరాన్ని మందస్తున్నప్పుడే అంతటి భయంకరమైన హాలాహలము పుట్టుకొచ్చెను. లోకాలన్నీ తలడిపోయి అగ్నిజ్వాలతో నిండి విష ప్రభావాన్ని తొలగించుటకు శ్రీమన్నారాయణుని ఆదేశమును అనుసరించి సకల దేవతలు మహాదేవుని ప్రార్థించిరి. జగద్రక్షకుడైన రుద్రదేవుడు ఆ గరళాన్ని గళమునందు నింపుకొని సర్వలోకాలను రక్షించెను. అప్పటి నుండి గరళకంఠుడు నీలగ్రీవుడిగా ఎదిగి సకల లోకాలను శుభాన్ని కలిగించి దినమే రాత్రి అని కూడా అర్థం చెప్పబడింది. శివరాత్రి వ్రతం ఆచరించిన, అభిషేక ప్రియుడైన పరమశివుని శక్తి కొలది పూజించిన అత్యంత ఫలదాయకమైన అభివృద్ధి కలుగును. మహాశివరాత్రి మహత్యము. పూర్వము ఒక గ్రామంలో మృగవ్యాధుడు అనే పేరుగల గజ దొంగ గలడు. అతడు గజ దొంగయని ఆ గ్రామంలోని వారికి తెలియడం వలన భయపడి ఆ గ్రామంన కొంత దూరంలో గల అడవి నందు నివసించుచుండేవాడు. పగలంతయు అడవిలో మర్రి చెట్టు మీద అరప తయారు చేసుకొని నిద్రించుచుండేవాడు. రాత్రి అయ్యేసరికి చెట్టు దిగి మాటుమణిగిన తోడనే గ్రామంలో ప్రవేశించి పేరట గుమ్మము గుండా లోనికి ప్రవేశించి కావాల్సిన ఆహారం తిని వస్తువులను తీసుకొని పోవచుండేవాడు. అట్లా గడుస్తుండగా ఒకరోజు మహాశివరాత్రి అగుట చేత ఆ గ్రామంలో జనులంతా శివ పూజలు, శివాభిషేకము, కొందరు ప్రతి వీధిన హరికథలు, పురాణములు, చెక్క భజనలు జరుపుకుంటూ ప్రజలందరూ మిరుమిల్లు కొలుపు దీపకాంతులతో కోలాహలము చేయుచు మేలుకునే ఉన్నారు. మృగవ్యాధుడు చెట్టు కొమ్మపై నుండి అంత గమనిస్తూనే ఉన్నాడు. ఈరోజు నా ఆకలి తీరదు అనుకొని ఆ చెట్టు ప్రక్కయున్న బిల్వవృక్షము నుండి ఆకులు త్రెంచుతూ క్రింద పడవేయుచున్నాడు. ఏమియు తోచక అట్లా ఆ రాత్రంతయు మేలుకొని ఆకలి భరించలేక చెట్టు మీద నుండి క్రింద పడి ఆ గజ దొంగ మరణించెను. అంతకు యమభటులు వచ్చిరి, ప్రాణాలు తీసుకుపోవడానికి వచ్చిరి. శివభటులు వారితో మేము తీసుకొని వెళ్ళాలి, అంతడు శివభక్తుడే అని చెప్పిరి. అతడు గజ దొంగ ఎన్నో దుష్కృత్యములు చేసిన మహాపాపి అనగా శివభటులు ఇట్లు చెప్పిరి. అతడు గజ దొంగ నిజమే, కానీ అతడు మహాశివరాత్రి నాడు జాగారము చేసినాడు. ఏమియూ తోచక బిల్వదళములు క్రింద త్రుంచి వేసినాడు. ఆ చెట్టు క్రింద ఆకులతో కప్పబడిన శివలింగము కలదు. ఆకులు తొలగించక శివలింగము బయటపడినది. ఆ రాత్రంతయు బిల్వపత్రాలతో పూజలు సల్పినాడు. అదియుగాక శివనామమును రాత్రంతయు మేలుకొని విన్నాడు. కాబట్టి అతడు గతంలో చేసిన పాపములు పటాపంచులైన పోయినాయి అని శివభట్టులు మృగవ్యాధిని రథముపై ఎక్కించుకొని కైలాసమునకు తీసుకుపోయినారు. కావున తెలిసి చేసిన తెలియక చేసిన శివరాత్రి వ్రతము అత్యంత పుణ్యదాయకం. ఒక్క సంవత్సరం పాటు శివ పూజ చేయుట వలన వచ్చు ఫలాన్ని ఒక్క మహాశివరాత్రి నాడు మహాశివుణ్ణి పూజించుట చేత పొందవచ్చును. ఎవరు ఏ దేవతలను పూజించినను ఈ శివరాత్రి వ్రతం ఆచరించకపోతే ఆ దేవతలు పూజా ఫలాలు పొందజాలరని పద్మపురాణంలో కలదు. శివరాత్రి వ్రతం ఆచరించుట వలన శివ సాన్నిధ్యం పొందవచ్చునని స్కంద పురాణంలో పేరు కలదు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం వలన నాకు గట్టి సపోర్ట్ ఇచ్చినట్లు అవుతుంది. సో ఫ్రెండ్స్, లైక్ చేసి షేర్ చేసి ఓం నమ శివాయ అంటూ కామెంట్ చేయండి. నమస్తే.